వచ్చిన ప్రియా సహోదరులందరికీ కూడా శుభమైన వందనాలు. ఇప్పుడే కదా దిగాడు, మళ్ళీ ఎక్కాడు అన్నట్టుకోకుండా. దేవుని సంస్కారము అంటే ఆయన లో పాపము లేదు, అది పవిత్రమైన రక్తముగా, పవిత్రమైన శరీరముగా ఆయన మన కొరకు, నీ కొరకు, నా కొరకు, మానవ ప్రపంచము కొరకు ఆయన విలువైన సిలువలో విలువలేని బ్రతుకులకు ప్రతి బిడ్డకి ప్రయోజనకరంగా విలువనిచ్చి, చూడండి, ఈ లోక పాపము కొరకే మరి లోక పాపాలన్నీ మోసుకుని పోయి మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. మరి ప్రాణం అర్పిస్తే ఒకవేళ మన ఇంట్లో మనం ఉన్నాం అనుకోండి, మన ఇంట్లో ఒక బ్లడ్ కావాలనుకో, మనన్నట్టు ప్రూఫ్లే ఒకరికొకరు సెట్ కావు, అవుతాయా? బ్లడ్ ప్రూఫ్ ఉంటే ఒకరికొకరు సెట్ కావు. ఎందుకని సెట్ కావు? ఎందుకని అలా కుటుంబానికి సంబంధించిన వాళ్ళే, ఆ ఇంటి పేరోళ్ళే ఎందుకు సెట్ కావట్లేదు? చూసారా? అంటే ఒక కుటుంబానికి మనిషి కుటుంబంలో ఉన్నట్టు ఒకవేళ యేసు ప్రభువులకు ఎవరైనా ప్రాణత్యాగం చేశాడు అనుకో, ఆ కుటుంబం కోసం, ఆ కుటుంబం అంతా ఏమైనా ఆ ప్రాణ భయము నుండి, ఆ మరణము నుండి తప్పించుకోగలుగుతారా? ఎవ్వరు తప్పించుకోరు. అయితే యేసు ప్రభు వారు చిందించిన రక్తము మానవ ప్రపంచానికి, ఏంటి ఆయా భాషలు మాట్లాడుకునే వారికి, ఇంగ్లీష్ ఏమి, అండ్ తెలుగు ఏమి, మలయాళేమి, ఏ భాష అయినా మాట్లాడి యేసు ప్రభు వారు చిందించిన ఆ రక్తం, ఆయన శరీరం ప్రతి మనిషికి, అంటే వాడు బలహీనుడా, జ్ఞానం కలిగినోడా, విద్య కలిగినోడా, అందం కలిగినోడా, లేకపోతే వాడు బలమైన వాడా, ఎలాంటోడైనా కానీ మానవ ప్రపంచానికి పనికొచ్చింది యేసు ప్రభు వారి రక్తం. దేవునికి స్తోత్రం. ఆ రక్తములో మనం యోగ్యత కలిగి ఉండాలంట. ఏం కలిగి ఉండాలి? యోగ్యత అంటే అర్హత ఉండాలి. అర్హతలు లేనిదే, ఎవరికి అర్హత లేనిదే ఏమి ఎవరు. అరే నా కుమార్తెని పెళ్లి చేసుకోవడానికి నీకు అర్హత ఉండాలిరా అంటాడు చివరికి మేనమామ కూడా. దేవుని స్తోత్రం. ఏమంటాడు? అర్హత ఉండాలిరా అంటాడు. ఎందుకని? నన్ను పొందుకోవడానికి నీకు అర్హత ఉండాలి అంటాడు. భర్త కూడా భార్య పెళ్లి చేసుకున్నాక నేను కలిగానంటే నీకు అర్హత ఉండదు కాబట్టి, నేను ఎక్కడ ఉండాల్సి ఉన్నా, నేను ఏ లెవెల్లో ఉండవలసి ఉన్నా, ఆ పొరపాట్లో నేను దొరకటమే నీకు అదృష్టంగా భావిస్తున్నా. నేను నీకు దొరకటమే నీకు ఒక భాగం, లేకపోతే నీకు అదృష్టం అని అంటారు. ఇలాంటి అర్హతలు కాదు. అంటే యేసు ప్రభు దగ్గర అర్హత పొందుకోవాలంటే ఏం చేయాలి? ఏం పొందాలి మనం? ఆ యోగ్యత అనేది ఏం ఉండాలి? యోగ్యత అంటే చెప్పండి, యోగ్యత అంటే ఎలాంటి యోగ్యత ఉండాలి? మారు మనసు అని అర్హత. మరి ఇంకొకటి ఏంటి? విశ్వాసం అనే అర్హత. నేనే చెప్పాలి, మీరు చెబుతారా? చెప్పండి, ఏముండాలి అర్హత? మారు మనసు అనే అర్హత. అంటే మారు మనసు అంటే ఏంటి? మనసుకు ఒక మార్చుకోవాలా, అంతేగా మరి. మార్చుకోవద్దండి. డ్యామేజ్ అయింది, ఒక పాత్ర డ్యామేజ్ అయింది, పాత్ర ఇచ్చి పాత్ర తెచ్చుకుంటారు లేదా? మరి నిన్ను కూడా ఒక పాత్రకు ఇంకొకటి ఇచ్చేసి ఇంకొకటి తెచ్చుకుంటారా? నువ్వెక్కడ మార్చబడాలి? దేవునికి స్తోత్రం. వంకరైపోయిందో, సొట్టడిపోయిందో, చిల్లి పడిందో, ఎలాంటి పాత్ర అయినా కానీ ఎవరి దగ్గర మార్చబడాలి? కొన్ని కొన్ని ఉంటాయి ఏంటి? సొట్టడిపోయిన పాత్రలు. సొట్టడిపోవడం అంటే ఏంటి? నలిగిపోయిన స్థితిగతి. అర్థమవుతుందా? సొట్టడిపోవడం అంటే ఏంటి? నలిగిపోవటం. కొంతమంది ఏంటి? నల్లగా తయారవుతారు. నల్లగా అంటే ఏంటి? పాపముతో నిండినంటి బ్రతుకు. దేవునికి స్తోత్రం. మరి ఇంకొకటి ఏంటి? చిల్లు పడిపోయిన బ్రతుకు. చిల్లు పడిపోయిందంటే ఏంటది? చిల్లు పడిపోయిన ఒక పాత్ర ఉంటది. చిల్లు పడిపోయిన పాత్ర ఎలా ఉంటుంది చెప్పండి? నీళ్ళేస్తే ఏమవుతుంది? 10 నిమిషాలు కాకపోయినా అరగంటకి అయినా వెళ్ళిపోతా ఉంటుంది. చిల్లు పడిపోవటం అని అంటే ఏంటంటే నీ స్థితిలో బలహీనమైన బ్రతుకు. ఏం స్తోత్రం. ఈ అంత కష్టపడినా, ఈ అంత తెచ్చినా, అందుకనే దైవ సేవకులుగా మేము చెబుతూ ఉంటాం, అమ్మా నీ కష్టార్జితం నువ్వు తినాలంటే సిరిగిపోయినా లేకపోతే చిన్న పడిన సంచిలో వేసేదానికన్నా నువ్వు కలిగిన దశం భాగము, నీ కలిగిన సంపదలో, నీ కలిగిన సంపాదనలో నెలమొక్కాను సంపాదించుకుంటున్నావో, వారానికి సంపాదించుకున్నావు, దేవునిలో దశమ భాగము తీయట సులభం. మెల్కీసెదెకు వచ్చాడు అబ్రహాము దగ్గరికి రొట్టు ద్రాక్షారసము తీసుకుని.
ఆ రొట్టు ద్రాక్షారసము తీసుకోవడానికి మెల్కీసెదెకు ఎవరు అనుకుంటున్నారు? క్రమము చొప్పున చేయడానికి అప్పుడే వచ్చాడండి యేసు ప్రభు. ఎక్కడి నుంచి వచ్చాడు? ఎటు నుంచి వచ్చాడో తెలీదు, ఎటువైపు నుంచి వచ్చాడో తెలీదు. మెల్కీసెదెకు వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు అంటే అతడు కష్టపడ్డాడు. ఎవరి కోసం కష్టపడ్డాడు? రాజుల కోసం, లోతు అనేటి సొదొమ గొమొర్రాలో ఉన్న పట్టణం కోసం కష్టపడినప్పుడు ఆ కష్టము నుండి శ్రమ పడిన తర్వాత అతనికి ప్రాణమునకు విశ్రాంతి కలగజేయటానికి, ప్రాణమును బలపరచడానికి, తన ఆత్మీయతను బలపరచడానికి మెల్కీసెదెకైనా క్రమము చొప్పున రొట్టు ద్రాక్షారసము తీసుకొచ్చి అబ్రహామునికి ఇవ్వగా అబ్రహాము తనకు కలిగిన దాంట్లో 10వ వంతు చెల్లించాను. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. 10వ వంతు చెల్లించాను. మెల్కీసెదెకు క్రమము చొప్పున యేసు ప్రభు వారు వచ్చేటప్పుడు ఏమివ్వటానికి? రొట్టె ద్రాక్షారసం ఇచ్చాడంట. చూసారా? రొట్టె ద్రాక్షారసం క్రమాన్ని తీసుకున్నాడు. అంటే మనం ఒక ఆమెను అడిగితే, అమ్మా అంటుంది, నా టైం అయిపోయింది బాబు, నాకు టైం అయిపోయింది బాబు, నేను దీపం వెలిగించాలి బాబు అంట. దీపం వెలిగించాలంటే టైం అయిపోయింది, దీపం వెలిగించాలి టైం అయిపోయింది అంటావు. అసలైన దీపం మీకు తెలుసా అని అడిగింది. ఏం దీపం అంత? దీపం ఏంటో తెలుసా అన్న. దీపం ఏముందా? నా హృదయమే దీపం అంటుంది. అమ్మా మళ్ళీ గమనించావు కానీ బైబిల్లో ఒక మాట ఉందో తెలుసా అని అన్న. ఏంటది? నీలో నరునికి యెహోవా ఆత్మ, ఆ నరుడు పెట్టినా, నరునికి ఏం పెట్టాడు యెహోవా? ఏం పెట్టాడు? దీపాన్ని పెట్టాడు నీ హృదయం తెలుసా? యెహోవా అదిగా నరులలో పెట్టిన యెహోవా ఆత్మ ఏం పెట్టాడు? ఏం పెట్టాడు? ఆ మాట ఉంటుంది చక్కని మాట. ఆ మాట ఏం మాట మరి చదువు. ఆ మాట ఒక్క మాట చదువుదాం. ఈ మాట ఎందుకు చదవాలి? దీపం కోసం వచ్చిన ముప్పు ఇది. కాదు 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 కాదు. అక్కడ ఏమని ఉంటుందంటే, ఆ నరులలో అననా అంతేనా? ఆ మాట చదవండి, చక్కగా ఉంటుంది. నేను చదువుకున్నాను, గుర్తుంటుంది, మర్చిపోయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ వాక్య భాగాన్ని కనపడిందా లేదా? నేను చూపించాలా? నేను చూపిస్తాను. సామెతల్లో చూడండి, ఆ సామెతల్లో ఉంటది.
నరుడు ఆత్మ యెహోవా పెట్టిన దీపం.
అవును, నరుడి ఆత్మ ఎవరు పెట్టిన దీపమంట?
యెహోవా పెట్టిన దీపం.
యెహోవా పెట్టిన దీపము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దీపం వెలగాలంటే నీకు ఈ వాక్యం అని నాకు బాగా గుర్తొచ్చింది. అంటే దేవుడి సన్నిధిలో ఈ దీపం వెలిగింపబడాలి. వెలిగింపబడాలంటే మనం ఏం చేయాలంటే వాక్యాన్ని వినాలి, మన కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభువుని చూడాలి. అందుకే ఆదికాండం 14 18వ వచనంలో అబ్రహామునకు క్రమము చొప్పున రొట్టు ద్రాక్షారసము ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాగే నేను చూడండి, ఇంకొక లేఖనం కూడా ఉంటది. మనం చదువుకుంటే వాక్య భాగాన్ని మనం చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 50 వచనం చదువు. 50 వచనం.
దీనిని తినువాడు
దేనిని తినివాడు సావకుండునట్టు
చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే.
పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము ఇదే.
ఇదే.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడి నుంచి దిగి వచ్చిందంటే ఇది పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం అంటే ఇది. మరి భూలోకము నుండి వచ్చిందా, పరలోకం నుంచి వచ్చిందా? అమ్మడే, మరి పరలోకం నుండి ఎలా దిగి వచ్చాడు? మనుష్య కుమారుడిగా ఈ లోకానికి ఎలా వచ్చాడు? నశించిన దానిని వెతుకు రక్షించుటకు మనుష్య కుమారుడిగా ఆయన వచ్చాడు. అందుకే అక్కడ మాట్లాడదు కదా, లూకా సువార్త 19వ అధ్యాయంలో 10వ వాక్యంలో ఉంటుంది, నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చాను. అందుకే ఎందుకని వచ్చాడు అంటే ఆయన ప్రాణాన్ని పెట్టడానికి, ఆయన ఇలువైన శరీరాన్ని ఇవ్వటానికి, ఇలువైన ఆయన బ్రతుకును మన కొరకు త్యాగము చేయటానికి వచ్చాడు. అందుకే చూడండి, మన బ్రతుకులు పవిత్రముగా పరిశుద్ధముగా ఉండాలంటే ఏం కావాలంటే అర్హత ఉండాలి, యోగ్యత ఉండాలి. యోగ్యమైన వాడిగా మనము నిలబడి ఆ యోగ్యమైన పాత్రలో మనం చేపట్టాలి. అందుకే చూడండి, 1 కొరింథీయులు 11వ అధ్యాయము 23వ వాక్యాన్ని చదువుకుని ప్రార్థన చేసుకుంటాం. చూడండి,
నేను మీకు అప్పగించిన
నేను మీకు అప్పగింపబడిన దాని ప్రభు వలన పొందితిని.
ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి
ప్రభు అయిన యేసు నాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి,
ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ నా శరీరం
ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకమును చేసుకున్నటకై దీనిని చేయడని చెప్పాను.
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని.
హల్లెలూయా. ఎవరి జ్ఞాపకం చేసుకోవాలి ఇప్పుడు? యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకున్నట్టు వల్ల ఆశీర్వాదం. మనం అనేకుల్ని జ్ఞాపకం చేసుకుంటాం, ఒక స్థితిగతిని జ్ఞాపకం చేసుకుంటాం, మనం గొప్ప వారిని జ్ఞాపకం చేసుకుంటాం, బలమైన వారిని జ్ఞాపకం చేసుకుంటాం, ఉన్నతమైన స్థితి కలిగిన వారిని జ్ఞాపకం చేసుకుంటాం. ఈ జ్ఞాపకం చేసుకోవడాలు కాదు. అంటే మా ఆయన ఏం చేస్తున్నాడు, ఇంటికాడ ఉన్నాడు, మంచి చర్చికి పంపించాడు, ఆయన జ్ఞాపకం చేసుకో. ఎలాంటి మా ఎక్క రాలేదు, ఇంటికి రాలేదు, అలా జ్ఞాపకం చేసుకుంటే రొట్టె తీసుకోమాకండి. అదేనా? ఆ మొదటి వారం ఎలా జరిగింది? ఆ మొదటి వారానికి వెళ్ళమాకండి, మళ్ళీ పదో వారానికి వెళ్ళారనుకో, యేసు ప్రభుని జ్ఞాపకం చేసుకోవడం మర్చిపోతాం కదా. అలాగ ఏదో కాన్సెప్ట్ని జ్ఞాపకం చేసుకోవడం కాదు. ఆ రేపేం చేయాలా? ఆదివారం అయిపోతుంది దేవుడి దయ వల్ల, రేపేం చేయాలంటే రేపటి కోసం జ్ఞాపకం చేసుకో. అయ్యండి వెనకాల ఎవరు రాలేదు, కొంతమంది వచ్చారు, అలా జ్ఞాపకం చేసుకున్నారు అయ్యే గుర్తుకొస్తాయి, అలాగే జరుగుతాయి. మీ మనస్సులో ఏదైతే జ్ఞాపకం చేసుకుంటారో అదే జరిగింది. అదే కదా, మంచిని జ్ఞాపకం చేసుకుంటే మంచి జరిగింది. మంచి దేవుని యొక్క బ్లెస్సింగ్, ప్రభువా నన్ను దీవించు నాయనా, అవును నైనా కొరకు శ్రమ పడ్డావు, అవును నైనా నేను నీ శరీరాన్ని తీసుకోవడానికి నేను సిద్ధపడుతున్నాను, అయ్యా నీ రక్తాన్ని తాగడానికి నేను సిద్ధపడుతున్నాను, అయ్యా ఒక్కసారి నీ సిలువని జ్ఞాపకం చేసుకుంటున్నాను. అలా జ్ఞాపకం చేసుకున్న కళ్ళంపట బాసవ విందులు కారును. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నువ్వు జ్ఞాపకం చేసుకోలేదనుకో యేసు ప్రభుని, ఏ విందు కారదు, అర్థయ్యా, ఏ బాసవ విందులు రావు. ఎందుకని? నీ హృదయంలో అలాంటి ఆత్మీయ ఆరాటం, జీవాహారాన్ని భుజించాలని. ఏదోలే పాస్టర్ గారు వారం వారం ఇస్తారు, తీసుకోపోతే అది తీసుకోపోతే నష్టమా? నష్టమా లేదో తర్వాత చూద్ది. కానీ ఒక్కసారి యేసు ప్రభు సన్నిధిలోకి వచ్చాక, తీర్మానము చేసుకున్నాక, ఆయన బిడ్డగా మార్చబడిన తర్వాత ఇక చూసుకోండి, లోకం విషయంలో వెళ్ళావని అన్నాడు. వినని ఆత్మని ఎవరికి అప్పగిస్తా అన్నాడు? దురాత్మకు అప్పగిస్తా. ఎవరిని మాట వినకపోతే దేవుడు వచ్చి చెప్తాడు అక్కడ. సేవకుల ద్వారా, విశ్వాసుల ద్వారా, తల్లి ద్వారా, తండ్రి ద్వారా, అక్క ద్వారా, అన్న ద్వారా, సహోదరుల ద్వారా, సంఘ పరిచారికుల ద్వారా ఒక హెచ్చరిక వస్తుంది. వస్తుందా? అరే బాబు జాగ్రత్త, ఎప్పుడైనా మారు మనసు పోతున్నాం. నేను మురుకులే పోతాను, పో, నేను మురుకులోనే పోతానంటే పో.
ఎన్నిసార్లు కడిగిన పంది ఏం చేస్తుంది? మురికి వాసన చూడగానే. ఏమండి, మంచి గొర్రె స్వభావం కలిగి ఉండరా బాబు, మంచి పవిత్రంగా ఉండరా అంటే ఆహా నేను పోతానండి. ఒక అమెరికా ఆయన ఇష్టపడి అమెరికాలో ఉన్న తెల్ల గొర్రెనోడు తెచ్చుకున్నాడు. ఒక పందిని తెచ్చుకోవడానికి ఈ అమెరికాలో తెల్ల పందులు పెంచుతారు. ఆ తెల్ల పందులు పెంచి చక్కగా ఉంటాయి బుద్ధి బుద్ధిగా. ఆ అమెరికా సువార్థికుడు ఈ భూలోకానికి వచ్చి, ఎక్కడ భూలోకం అంటే కాదు, ఇండియాకి వచ్చి సువార్త ప్రకటిస్తుంటే ఈ నల్ల పంది కనపడిందండి. ఇంతగా ఏం కనపడింది? అబ్బాయి చాలా బుద్ధి వచ్చిందండి చూడంగానే, భలే ఉంది ఇదే, సూపర్గా ఉంది అనుకున్నాను. ఆ నల్ల పందిని తీసుకుని వెళ్ళి ఆయన అడిగాడంట, అరే నాకు ఒక గిఫ్ట్ మీరు ఇస్తారా అని అడిగాడు. ఎవరిని? పాస్టర్ గారిని. నాలంటే అడగాల, మీరు నాకు ఒక గిఫ్ట్ ఇస్తారా? నేను ఏమి అడగట్లేదు, నాకు బ్లాక్ పిగ్ కావాలి అని అడిగాడు. How black pig కావాలా? నేను ఇస్తాను అని అడగట. దేవుని స్తోత్రం. ఆయన భావంలో చెప్పాలా? దేవుని స్తోత్రం. ఆ నల్ల పందిని తీసి ఇచ్చాడంట. ఆ గిఫ్ట్గా ఇస్తే చాలా హ్యాపీనెస్ అయిపోయి ఆ బాక్స్లో పెట్టుకుని, మరి ఎలా పట్టుకెళ్ళాడో తెలియదు, అమెరికా సూపర్గా పట్టుకెళ్ళి ఆ పందుల్లో పెడితే ఒక రోజున అనుకున్నాడంట, అవన్నిటిని బయటకు వదలగానే చక్కగా ఈ ఫాలింగ్ అయ్యి వచ్చేస్తున్నాయి, మురుకులోకి వెళ్తున్నాయి. ఇది ఒక రోజు నీ బురద చూసి నీళ్లు చూసి ఆ బురదలోకి వెళ్ళిపోయి కింద మీద కింద మీద కింద మీద కింద మీద ఇష్టపడి తెచ్చుకున్నాడు కదా, ఒక్కసారి కళ్ళంపట నీళ్ళు గారిని అంట. నీళ్ళు గారితే ఆ పందిని గాత ఆ ఫిగ్ని ఈ పాస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి, ఒక డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి, అవండి ఈ ఫిగ్ అంటే చాలా I love you, నాకు లవ్ ఎక్కువ, కానీ ఇది నన్ను అట్టి చేసింది, దీన్ని ఏం చేయాలి అన్నాడు. అంటే దీంట్లో ఉన్న గుండెకాయ మార్చి గొర్రె గుండెకాయ ఏం పెట్టాలి? గొర్రె గుండెకాయని పెట్టాలి, గుండె మారాలి, మార్పునుండాలి ఇది అనంటే గుండె చేంజింగ్ చేశాడంట. అప్పుడు కాపరి నింట వచ్చింది. దేవుని స్తోత్రం. ఇప్పుడు మరి ఏం చేంజ్ అవ్వాలి? మనం కూడా వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా? ఏ డాక్టర్ దగ్గరికి వచ్చావు? వైద్యులకు మించిన వైద్యుడు, పరమ వైద్యుడు, విమోచకుడైన సజీవుడైన యేసయ్య పాదాల దగ్గరికి వచ్చాం. ఆయన మనకి ఉన్నటి స్థితిగతి ఏమండి ఎలాగైనా ఉంచుతాడు. ఉంచుతాడా ఉంచడా? ఉంచుతాడా ఉంచడా? మరి ఎవరికి జ్ఞాపకం చేసుకుంటూ ఉంచుతాడు? ఎవరిని? ఇంట్లోనా? ఇంట్లో జ్ఞాపకం చేసుకోవాలా? మనకన్నా గొప్పలు జ్ఞాపకం చేసుకోవాలా? ఎంత ఇచ్చులు పోయిందిలే, ఎర్ర డ్రెస్ వేసుకున్నాక ఎదురైంది అది. దాని సంగతి చదివితే చర్చి లేక అబ్బో ఇంత అంచుగారు కట్టింది.
మంచి చీర కట్టింది. ఆ సంగతి సంగుతాలే మా ఆయనకి వెళ్ళాక పిండుతా దెబ్బకు తత్తాడు. దేవుని స్తోత్రం. నువ్వు తెస్తావా నువ్వు చస్తావా అన్నట్టుగా అయ్యి జ్ఞాపకం చేసుకోకండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆమె ఎప్పుడు చూస్తున్నా ఏమీ లేకుండా వచ్చింది. ఈ వేసుకున్నామని ఆమెను హెచ్చరించింది. ఈ మాట చెబుతున్నా నేనేమనుకోకుండా చెప్పాలనిపిస్తుంది చెబుతున్నా అనుకునే ఆ 100 రోజుని నీ మోకం పాడు కానీ మీ ఆయన ఏం తెస్తాలే అని ఈమె చేసిందంట, ఇక అటుకాదు ఎట్టకాదని ఎట్టగానే సరే దీని మీద డామినేట్ చేయాలని ఇరిపోయి భయం లేని బంగారం కొనుక్కుందంట. ఏం కొనుక్కుంది? ఏం బంగారం అదే చెప్పండి? ఏం బంగారం అదే? భయం లేని బంగారం కొనుక్కుందంట. భయం లేని బంగారం అంటే ఏంటిది? వీళ్ళు కనిపెట్టారా? దేవుని స్తోత్రం. ఆ భయం లేని బంగారం కొనుక్కుని ఎకరిచ్చలు పోతుందంట. ఈమె భయం లేని బంగారం కొనుక్కొచ్చిందన్న సంగతి ఆ పిచ్చి మొత్తం తెలియదు. ఈమెం చేసింది? ఆ ఒక్కొక్కటి లెక్కేస్తాను, కాసుల పేరు, అబ్బా వడ్డాను, ఆ నెక్లెస్, అబాబాబా అన్ని లెక్కేసుకుని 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 అలా ఆయన పెట్టడం మొదలుపెట్టి. స్తోత్రం. అయ్యా జ్ఞాపకం వస్తలే, నిద్రపోయిన ఉలుకు మళ్ళీ ఎక్కుతుందట. ఏమైందా అని అంటే ఏసుఆత్మ జయం, ఏమన్నా దురాత్మ పోని, ఏం పోతా దురాత్మ ఉంది అక్కడ పోతాయి. ప్రార్థన చేపిస్తున్నాడు పాస్టర్ గారిని తీసుకొచ్చి. ఆమెకున్నదల్లా ఏం జ్ఞాపకం చేసుకుంటుంది? భయం లేని ఆ పిచ్చి మొఖానికి తెలియదు. నువ్వు కొంటావా, నువ్వు సత్తావా, లేకపోతే నేను నిడిచిపోయి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు వదిలేవా వాళ్ళు ఏం పోందా, మనకు పిల్లలు కలిగారు, నేను ఎట్ట గట్ట చేస్తానని. అబ్బాయి గారు ఏం చేశాడు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేస్తే చివరికి ఉన్నది ఉన్నట్టుగా మొత్తం కూడా నడుపుకున్న వాహనంతో సహా మొత్తం అన్ని అమ్మగారికి కొనుక్కొచ్చి. సరే, ఆ భయమలేని బంగారం ఏం చేసిందంటే నేను ఎటకారం ఉంది తీసి టైల్గా బయట వాకిట ముందు తొట్టు మీద పెట్టింది. ఎక్కడ పెట్టింది? మరి ఆమె పెడితే ఏం పెట్టాలిగా, పెట్టాలా వద్దా చెప్పండి? అంటే ఏం చేది, ఎవరిని చూసి ఫాలో అవుతున్నారు వీళ్ళు చెప్పండి? ఎవరిని జ్ఞాపకం గురించి వచ్చారు, ఎవరిని చూసి ఫాలో అవుతున్నారు? ఆ లోక జ్ఞానమా దేవుని జ్ఞానం? ఇప్పుడు తెలిసిపోద్ది. ఇప్పుడు దేవుని స్తోత్రం. అసలు సబ్జెక్ట్ వెళ్ళలేదు, ఇప్పుడు చెబుతున్నా. ఏమేమో భయం లేని బంగారం తోటమే పెట్టింది, భయమున్న బంగారం కూడా పట్టుకొచ్చేది. ఎవరు పిచ్చాడు ఇప్పుడు చెప్పండి? ఎవరు ఎవరు బంగారం కొన్నది పిచ్చిది అయిపోయిందా? దేవుని స్తోత్రం. తీసుకొచ్చి పెట్టింది. భయంలో ఉన్న బంగారాన్ని వదిలిపెట్టి ధీమాగా పని చేసుకుంటుంది. ఈమె కూడా ఇలాగ ధీమాగా చేస్తా, ఏని నేనా నువ్వేనా పెట్టేది స్టైల్గా, నేను కూడా పెడతాను. భయంలోని బంగారం వెళ్ళిపోతేనే కానీ సంతోషిస్తుంది, ఈమె ఏడుస్తుంది. దేవుని స్తోత్రం. ఇక చూసుకోండి, జ్ఞాపకం చేసుకోండి, అప్పు తీరదు అసలు.
అర్థమవుతుందా? అంటే నేనేం చెబుతున్నానంటే జ్ఞాపకము చేసుకునటం వల్ల, అంటే ఈ లోకానుసారమైన వాటిని జ్ఞాపకం చేసుకుంటే వాడి స్థితిగతే, వాడి స్టైల్ మెయింటైన్, వారి హెచ్చులు, వారి వేషాలే వస్తాయి. దేవుని వ్యసనలు, దేవుని పోలిక కాదు. అందుకే అన్నాడు నన్ను పోలి నడుచుకునుడి. అందుకే ఏమని జ్ఞాపకం చేసుకున్నాడు? నన్ను జ్ఞాపకమును చేసుకుని ఏం చేయమన్నాడు? నా శరీరమును నా రక్తమును భుజించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటి వరకు లోకానుసారాన్ని జ్ఞాపకం చేసుకున్నావేమో, ఇప్పుడు యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకో. ఒక తీర్మానానికి రా. ప్రభు నామమున ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఇప్పటి వరకు నేనేం జ్ఞాపకం చేసుకున్నాను? యోగ్యత కలిగిన వాటిని జ్ఞాపకం చేసుకున్నానా? యోగ్యత లేని వాటిని నేను జ్ఞాపకం చేసుకున్నానా? అర్హత కలిగి ఉన్నానా? అర్హత లేని వారిగా ఉన్నానా? ఎలాంటి స్థితిలో ఉన్నాను నేను? ప్రభు నామమున వాకరించి ప్రభు దగ్గర వేడుకో. ఇదొక అవకాశం. ప్రభువా, నేనెవరికి జ్ఞాపకం చేసుకుంటున్నా? అయ్యా, నా కొరకు పడిన శ్రమ, నా కొరకు నలిగిపోయిన స్థితి మేము జ్ఞాపకం చేసుకోవాలి ప్రభువా, నేను జ్ఞాపకం చేసుకోవాలి ప్రభువా అని ఎవరికి వారి ప్రభు సన్నిధిలో తీర్మానం చేద్దాం. అందరూ ప్రార్థన చేస్తాం, దగ్గరగా ప్రార్థన చేద్దాం. స్తుతుల పైన సింహాసనాసీనుడైన గొప్ప దేవ, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, నేనైనా తండ్రి మా కొరకునైనా ఇలువైన శరీరాన్ని, రక్తాన్ని ఇచ్చారు, తీసుకుని చూడగా నిన్ను జ్ఞాపకం చేసుకుని మేము పొందుకోవడానికి అటు కృప దయచేయి. సహోదరులుగా ప్రార్థన చేస్తున్నా ప్రతి ప్రార్థన మీరు సహాయం ఇచ్చేయండి. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరూ ప్రార్థన చేయండి.